ప్రధానంగా మన bharat ratna కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంబరం ఉంది, ఎందుకంటే పివి గారికి వచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కొంతమంది తటస్థలో చర్చ వస్తుంది. ఎందుకు అంటే బీజేపీ ముందు NTR కు bharat ratna ఇవ్వాలన్న డిమాండ్ మరోసారి ఎందుకు సీరియస్గా టీడీపీ పెట్టలేకపోయింది? బీజేపీ పొత్తు ఇదంతా ఉంటున్నాయి కదా సార్, ఎందుకంటే కర్పూర్ ఠాకూర్ ఒక ఇష్యూ, చరణ్ సింగ్ ఇష్యూ, ఆ రెండు బేరీజ్ వేసుకుంటే ఎన్టీఆర్ డిమాండ్ను వీరు పెట్టాల్సి ఉండే కదా అని ఒక చర్చ వస్తుంది.
అంటే ఈ NTRకు భారత ఇవ్వాలన్నది తెలుగుదేశం పార్టీ చాలా కాలంగా డిమాండ్ చేస్తూ వచ్చింది. అయితే ఆ డిమాండ్ వచ్చినప్పుడల్లా ప్రశ్న కూడా వస్తుంది. వాస్తవంగా అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు పట్టుబడితే ఖచ్చితంగా bharat ratna వచ్చేది. ఎందుకంటే ఆ రోజు వాజ్పేయి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మద్దతు పైన, టీడీపీ మద్దతు పైనే ఆధారపడిన ప్రభుత్వం. కానీ కారణాలు ఏదైనా ఆ రోజు కండిషన్ పెట్టలేదు. ఆ రోజు కండిషన్ కాదు, కావాలని కూడా అడగలేదు. ఆ రోజు అడిగుంటే వాజ్పేయి కూడా రామారావు అంటే గౌరవము అనివార్యం కూడా, ఎందుకంటే టీడీపీ మద్దతు ఇవ్వకపోతే ఆ ప్రభుత్వమే నిలబడదు. అలాంటి పరిస్థితుల్లో అవకాశం ఉండి కూడా అప్పుడు అడగలేదు. కారణం ఏంటి అంటే నాకు ఒక టీడీపీ నాయకుడు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఓపెన్గా చెప్పాడు, ఆ కుటుంబంలో ఉన్న ఇష్యూస్ వల్ల చేయలేదని. అంటే కారణం ఏంటంటే bharat ratna ఒకవేళ NTRకి ఇస్తే ఆ అవార్డు ఎవరు తీసుకోవాలి, ఎందుకంటే ఎన్టీ రామారావు లేడు. సో పాస్తుమస్లీ అంటే మరణానంతరం ఇచ్చే అవార్డు ఆ కుటుంబంలో ఎవరు తీసుకోవాలని చర్చ వస్తుంది. సాధారణంగా భార్య తీసుకోవాల్సి ఉంటుంది, లక్ష్మీ పార్వతే ఆ NTRకు bharat ratna తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు అది సహజంగానే చంద్రబాబు నాయుడు కానీ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఎవరు కానీ అంగీకరించే ప్రసక్తి లేదు. సో బహుశా ఆ అంశం కారణానే NTRకు bharat ratna డిమాండ్ ముందుకు వచ్చి ఉండదు. సో బట్ కారణం ఏదైనా ఇప్పటివరకు టీడీపీ వివరణ అయితే ఇవ్వలే. వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకని NTRకు bharat ratna ఇవ్వలేకపోయారని. సో ఇప్పుడు మళ్ళీ చర్చ మొదలైంది. ఎందుకు అంటే మనకు ఉత్తరప్రదేశ్లో, బీహార్లో రాజకీయ పరమైన కలయికల కొరకు, పొత్తుల కొరకు ఇద్దరు పెద్ద నేతలకు bharat ratna ఇచ్చారు. వాళ్ళిద్దరూ భారతరత్నకు అనర్హులు అని ఎవరు అనరు, వారికి భారత రాజకీయాల్లో ఉన్న చోటు రీత్యా. కానీ 10 ఏళ్ల తర్వాత వీళ్ళు ఎందుకు గుర్తొచ్చారన్నదే పాయింట్. ఇన్నేళ్ళు లేనిది ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చారు? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా 9 ఏళ్ళుగా అధికారంలో ఉంది. అంతకుముందు వాజ్పేయి 6 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు. వాజ్పేయి, చరణ్ సింగ్ కలిసి ఒకే ప్రభుత్వంలో పనిచేశారు కూడా. మరి ఒకే పార్టీలో, జనతా పార్టీలో పనిచేశారు కూడా. అందువల్ల ఏ రకంగా చూసినా వారికి సాన్నిహిత్యం కూడా ఉంది. అయినా ఈ 15 ఏళ్లలో భారతీయ జనతా పార్టీ చరణ్ సింగ్ గుర్తు రాలేదు, కర్పూరి ఠాకూర్ గుర్తు రాలేదు, ఈవెన్ పివి నరసింహారావు గుర్తు రాలేదు, వీళ్ళెవరు గుర్తు రాలేదు.
అవును
సడన్గా ఇప్పుడే గుర్తొచ్చారు. సో ఎందుకు గుర్తొస్తారు? రాజకీయ అవసరాలే గుర్తు తెస్తాయనేది చాలా స్పష్టం. అందువల్ల బీహార్లో నితీష్ కుమార్ కర్పూరి ఠాకూర్ శిష్యుడు, కర్పూరి ఠాకూర్ వేసిన ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ రాజకీయ బాటలో నడిచిన నాయకుడు నితీష్ కుమార్. ఇప్పటికీ కూడా నితీష్ కుమార్ ఎన్ని పార్టీలు ఫిరాయించినా ఆయన పట్ల ఇంత ఫాల్తు కుమార్ అని ఆయన పైన రకరకాల, ఇప్పుడు ఇంగ్లీష్లో అయితే పదమే వచ్చేసింది, అంటే మోసం చేసినకు నితీష్ అని సోషల్ మీడియాలో వాడుతున్నాడు, యూ నితీష్ మీ అని, అంటే నన్ను మోసం చేసావు అని. సో ఆ స్థాయికి నితీష్ కుమార్ పరిస్థితి ఏర్పడినా ఇప్పటికీ ఆయన అన్ని పార్టీలకు కావాలి, కాంగ్రెస్ కావాలి, బీజేపీకి కావాలి, ఆర్జేడీకి కావాలి. కారణం ఆయనకి ఇప్పటికో కనీసము 15% ఓటింగ్ ఉంటుంది. అంటే కుర్మి, కొయిరి, ఈ కుస్వాహా, ఈ మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కు కర్పూరి ఠాకూర్ తర్వాత ఒక రాజకీయ ప్రతీకగా నితీష్ కుమార్ నిలిచాడు. అందువల్ల కర్పూరి ఠాకూర్ భారత ఇవ్వడంతో నితీష్ కుమార్ సందర్భం చూసుకున్నాడు, ఆ కారణం చెప్పి బీజేపీ వైపు వెళ్ళాడు. అక్కడ ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ఆర్ఎల్డి పొత్తు కుదిరాక చరణ్ సింగ్కు ఇవ్వడము భారతరత్న, దాని ఆధారంగా చేసుకుని ఆయన మనమడు జయంత్ సింగ్, ఆర్ఎల్డి చరణ్ సింగ్ కొడుకు అజిత్ సింగ్ ప్రారంభించిన పార్టీ.
అవును
సో ఆయన వెళ్ళి బీజేపీతో కలవడం, ఈ రెండు అంటే అజిత్ సింగ్ కొడుకైన చరణ్ సింగ్ మనవడైన జయంత్ సింగ్ తాతకు భారతరత్న ఇప్పించుకోగలిగాడు, నితీష్ కుమార్ కర్పూరి ఠాకూర్కి ఇప్పించుకోగలిగాడు. మరి చంద్రబాబు నాయుడు బీజేపీతో కలుస్తున్న సమయంలో ఎన్టీ రామారావుకు భారతరత్న అన్న కండిషన్ ఎందుకు పెట్టడం లేదు? ఎందుకు మేము బీజేపీకి ఏం ఓటింగ్ లేదు ఆంధ్రప్రదేశ్లో, ఓటింగ్ లేకపోయినా సీట్లు ఎక్కువ అడుగుతున్నారని వార్తలు వస్తున్నాయి. అలాంటప్పుడు మరి ఈ ఒక్క కండిషన్ ఎందుకు పెట్టకూడదు భారతరత్న అని? అంటే అవకాశం ఉన్న సమయంలోనే పెట్టలేదు వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు అవకాశం ఎంత ఉంది? ఇప్పుడు పొత్తు ఎవరి అవసరము, పొత్తు ఎవరు అడుగుతున్నారు?
అవును
జీవీఎల్ నరసింహారావు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు, వెంపర్లాడుతోంది టీడీపీ అని ఆయన బహిరంగంగా అనేక ప్రకటనలో చెప్పారు.
అవును
సో వెంపర్లాడుతున్నది ఎవరు అనేది కనుక వేసుకుంటే తెలుగుదేశం పార్టీ పొత్తుకు సిద్ధపడి 1 year అయిందేమో బహుశా, ఇప్పుడు కాదు, పవన్ కళ్యాణ్ వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని టీడీపీకి దగ్గరైనప్పటి నుంచి ఈ చర్చ నడుస్తుంది.
అవును
మేము తెలుగుదేశం సిద్ధమే. లోకేష్ వ్యాఖ్యల్లో కనబడింది, చంద్రబాబు నాయుడు మోడీని విజనరీ అని పొగడడం మొదలుపెట్టాడు, అమిత్ షా జేపీ నడ్డాలను కలిశాడు, కలవటానికి వచ్చే ప్రతి అవకాశం కొరకు చంద్రబాబు నాయుడు ఎదురు చూశాడు. ఇవన్నీ మనం కళ్ళ ముందు చూశాం. సో ఆయన టీడీపీ ఎప్పుడో సిద్ధపడినా సిద్ధపడని పార్టీ అది బీజేపీ.
అవును.
రెడీ ఇప్పటికీ కూడా ప్రకటన చేయని పార్టీ బీజేపీ. ఈవెన్ టుడే కూడా భారతీయ జనతా పార్టీ మేము టీడీపీతో కలుస్తామని అనడం లేదు. సో అందువల్ల టీడీపీ ఆసక్తికరమైనది ఏంటంటే ఆ పెద్ద పార్టీ లాస్ట్ ఎలక్షన్స్లో కూడా 40% ఓట్లు వచ్చిన పార్టీ తెలుగుదేశము లాస్ట్ టైం 1% కూడా రాని నోటా కన్నా తక్కువ వచ్చిన ఓట్లు వచ్చిన పార్టీ కొరకు మద్దతు కొరకు ఎదురు చూపులు చూస్తుంది.
సార్.
కానీ 40% లాస్ట్ ఎలక్షన్లో ఓటు వచ్చిన టీడీపీతో కలవటానికి 1% కూడా ఓటు రాని బీజేపీ ఏమో ఆడించుకుంటోంది. సో బీజేపీ ఏమో ఆడించుకుంటుంటే టీడీపీ ఏమో ఎదురు చూపులు చూస్తుంది. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది. అందువల్ల డిమాండ్ చేసే పొజిషన్లో ఎవరున్నారు, కమాండ్ చేసే పొజిషన్లో ఎవరున్నారు, రిక్వెస్ట్ చేసి ప్రాధాయపడే పొజిషన్లో ఎవరున్నారు, చాలా క్లియర్గా కనబడుతుంది. టీడీపీ ఏమో బీజేపీ పొత్తుకు తహతహలాడుతుంది, ఆరాటపడుతుంది, వెంపర్లాడుతుంది, నువ్వు ఏదన్నా పదాలు వాడు, పొత్తు పెట్టుకోమని ప్రాధేయపడుతుంది, ఇలా రకరకాల మాటలు అంటున్నారు.
అవును
కానీ ఒకటి మాత్రం నిజం, బీజేపీతో పొత్తుకు టీడీపీనే ఆసక్తి చూపుతోంది. అంతవరకు నాలాంటి విశ్లేషకుడు వాడగలిగే తటస్థ పదం ఆసక్తి చూపుతుంది.
అవును
ఇక మిగతా వాళ్ళు ఎవరెవరు ఏదైనా పదాలు వాడగలిగండి. కానీ బీజేపీ మాత్రం ఇప్పటికీ కూడా డిమాండింగ్ అండ్ కమాండింగ్ పొజిషన్ ఉంది. అందువల్ల అడిగే పొజిషన్లో టీడీపీ ఈరోజు ఉందా? ఆ కండిషన్ పెట్టే పరిస్థితుల్లో ఈరోజు టీడీపీ ఉందా? ఒకవేళ భారత్ NTR ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే తన రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగపడుతున్నప్పుడు ఇస్తారు తప్ప ఇప్పుడు ఎందుకు టీడీపీ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగపడేలా ఇవ్వరు. ఇప్పుడు మీరు కర్పూరి ఠాకూర్కి ఇచ్చినా, చరణ్ సింగ్కి ఇచ్చినా అక్కడ బీజేపీకి అవసరం వాళ్ళిద్దరితో ఉంది కనుక ఇచ్చారు. ఇక్కడ టీడీపీ ఏ కండిషన్ లేకపోయినా బేషరతుగా బీజేపీని కలుపుకోవడానికి రెడీ అయినప్పుడు ఆ కండిషన్ ఎన్టీ రామారావు భారత్ని ఇప్పుడే ఎందుకు ఇస్తారు?
అవును.
వాళ్ళు ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వచ్చు. ఇప్పటికైనా బీజేపీ కనుక ఎక్కువ సీట్లు టీడీపీ ఆఫర్ చేసి ఆ కండిషన్ పెడితే ఏం చేస్తారో తెలియదు.
మళ్ళీ
సో ఇప్పటికీ ఇవ్వరని నేనేం అనడం లేదు, అది ఎన్నడో ఒక రోజైతే వస్తుంది ఎన్టీ రామారావు.
ఎస్, అవకాశం ఉంది.
కానీ బీజేపీ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగపడేలా మాత్రమే ఇస్తారు తప్ప చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగపడేలా ఇవ్వరు.
ఎస్,
సో అందువల్ల వాజ్పేయి ప్రభుత్వ హయాంలోనే సాధించుకోలేని డిమాండ్ను మోడీ ప్రభుత్వ హయాంలో సాధించుకునే అవకాశం ఉంటుందా? చంద్రబాబు చెప్పినా ఇంకోరు చెప్పినా మోడీ ఇవ్వడు. మోడీ ఇవ్వదలుచుకుంటే ఇస్తాడు, మోడీ ఇవ్వదలుచుకోకపోతే ఇవ్వడు.
రైట్.
అద్వానీకే ఇవ్వడానికి మోడీ సిద్ధపడలే. చాలా పెద్ద ఒత్తిడి పెరిగాక మాత్రమే అద్వానీకి ఇచ్చారు.
చాలా రోజుల తర్వాత.
మీరు ఎవరైనా బీజేపీ వర్గాలు అడగని చెప్తారు,
అవును.
అద్వానికి ఇవ్వడం మోడీకి అసలే ఇష్టం లేదని. కానీ అనివార్యమైన కర్పూరి ఠాకూర్కి ఇచ్చాక సంఘ్ పరివార శ్రేణుల్ని సంతృప్తిపరచడానికి అద్వానికి ఇవ్వాల్సి వచ్చింది. అద్వానికి ఇచ్చారు కనుక ఇంకా చాలా ఇంకో ముగ్గురికి ఇచ్చేశారు. మొత్తం అయితే అద్వానీ ఒక్కరికి ఇచ్చి ఆయనను ఒక ప్రత్యేకమైన పొజిషన్లో పెట్టడం మోడీకి ఇష్టం లేదు కనుక సో ఐదుగురులో ఆయన ఒకరు అనే విధంగా ఇది అద్వానీ పరిస్థితి ఉంటే ఈ ఎన్టీ రామారావు విషయంలో మోడీ కావాలనుకున్నప్పుడు ఇస్తాడు.
ఎస్ సార్, అంటే లెక్కలు ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి అది.